దేవునికి స్తోత్రం అండి. మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఉమ్, మరి కొద్దిగా బిజీగా ఉండటం వలన మరి ఈ యొక్క అధ్యాయం కొద్దిగా ఆలస్యమైంది, క్షమించండి. ప్రియులారా, ఈ దినము ఆది కాండము నలభై ఒకటో అధ్యాయము మరి ధ్యానించాలని మరి ఆశపడి మీ మధ్యకు వచ్చి ఉన్నాను. ఈ యొక్క ఆది కాండం నలభై ఒకటో అధ్యాయం చెప్పగానే మనకి గుర్తుకొచ్చేది ఏంటంటే, ఆ, మన తండ్రి అయిన దేవుడు సార్వభౌమత్వాన్ని ఈ యొక్క అధ్యాయంలో మనం చూడగలం. రెండోది, ఆయన మరి తన యొక్క ఎన్నుకొనబడిన బిడ్డల్ని ఏ రీతిగా తను మరి ఆదుకుంటాడో, ఏ రీతిగా తోడుగా ఉండి నడిపించి ఆయన యొక్క ప్రణాళికను మరి నెరవేర్చుకుంటాడో అన్నది కూడా మన యొక్క అధ్యాయంలో మనం చూడగలం. కాబట్టి మరొక మాట ఏంటంటే, యోసేపు ఈ అధ్యాయంలో ఈ యొక్క ఫరో యొక్క కలలు వివరించడం ఇది చాలా గొప్ప సంగతి. ఉమ్, రెండో మూడోదిగా చూసినట్లయితే, ఆ, ఐగుప్తిలో ఒక దాసిగా అమ్మబడిన యోసేపు ఒక ప్రధానమంత్రిగా అవ్వటం అనేది చాలా ఆ, గొప్ప సంగతి. కనుక ప్రియులారా, ఈ యొక్క అధ్యాయము చెప్పగానే ఈ సంగతులు మనకి గుర్తుకొస్తాయి. మొదటిగా మనం చూసినట్లయితే ఒకటి నుంచి ఎనిమిది వచనాలు మనం చూసినట్లయితే అక్కడ దేవుడే ఫరోకి కలలు రప్పించినట్లుగా మనం చూడగలం. ఆ మొదటి వచనం చూసినట్లయితే ప్రియులారా, అక్కడ రెండేండ్లు గడిచిన తర్వాత ఫరో ఒక కలగనెను, అందులో అతడు ఏటి దగ్గర నిలిచి ఉండగా అన్నాడు. రెండేండ్లు గడిచిన తర్వాత అన్నాడు. అంటే రెండేండ్లు కూడా యోసేపు చెరసాల్లోనే ఉన్నాడు. ఆ రెండు అనే అంకెకు బైబిల్లో కొంత ప్రాముఖ్యత ఉందండి. ఏంటంటే మనం చూసినట్లయితే ప్రియులారా, రెండు పలకలు, రెండు రాతి పలకలు, అది మందసంలో రెండు రాతి పలకలు, శ్రేష్ఠమైన పది ఆజ్ఞలు. అలాగే ఆ, రెండు ఆ, రాజ్యాలు మనం చూస్తాం. ఒకటి ఇజ్రాయేలు రాజ్యము, యూదా సామ్రాజ్యాన్ని మనం చూడగలము. రెండు రాజ్యాలు మొట్టమొదట రెండు కలిసే ఉండేవి, తర్వాత రెహబాము కాలంలో రెండుగా విభజింపబడినట్టుగా మనం చూస్తాం. రెండు అనే సంఖ్య చూస్తాం. అలాగే యాకోబు రెండు గుంపులను యబ్బోకు రేవు దగ్గర మనం చూస్తాం కదా, ఆ రెండు గుంపులకు మహానయము అన్నాడు. రెండు గుంపులు అని మనం చూస్తాం. అలాగే మనం ఇంకా చెప్పాలంటే ఆ, కొత్త నిబంధనకు వచ్చేసరికి అక్కడ యేసు ప్రభువారు మా బా ఒక విధవరాలు రెండు కాసులు మరి కా కానుకల పెట్టెలో వేసినట్లుగా రెండు కాసులు అని. అంతేకాదు, న్యూ టెస్ట్మెంట్లో చూసినట్లయితే రెండు ఆజ్ఞలు, పది ఆజ్ఞలు అన్నిటినీ కూడా మరి రెండు ఆజ్ఞల్లోకి ఆయన కుదించినట్లుగా చూస్తూ ఉన్నాం, మనం గమనిస్తూ ఉన్నాం. ఏ అలాగా మనం ఈ రాజు ఈ రాజుగారు కూడా రెండు కలలు కన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండు అనేది చాలా ప్రాముఖ్యమైన సంఖ్య. అంతేకాదు, ప్రభువారు ఏదైనా అంశాన్ని రెండు మార్లు మనకి తెలియజెప్పారంటే అది చాలా ముఖ్యమని మనం గ్రహించాలి. అయితే రెండేండ్లు గడిచినంత వరకు కూడా యోసేపు అక్కడ చెరసాలలో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, ఈ యొక్క కల ఈ యొక్క రాజుగారికి ఫరోకి రప్పించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క పానదాయకుని మన యోసేపు రిక్వెస్ట్ చేశాడు. రిక్వెస్ట్ చేస్తే ఆ రిక్వెస్ట్ ఆయన మర్చిపోయాడు. నలభై పద్నాలుగులో మనం ఆ మాట మనం చూస్తాం. మర్చిపోయిన ఈ యొక్క పానదాయకుడికి మళ్ళా గుర్తు చెయ్యాలి అంటే అక్కడ ఏదో ఒక సన్నివేశం జరగాలి. దేవుడి ఇనిషియేటివ్ తీసుకుని వారికి గుర్తు రావాలంటే రాజుగారికి ఒక కల రప్పించాడు. ఆ కల ఏంటంటే, ఈ కరువు కాలం వస్తుంది ఏడు సంవత్సరాలు, మరి దానికి ముందు ఏడు సంవత్సరాలు పుష్కలంగా పంట పండుతుంది. కాబట్టి పుష్కలంగా పండినప్పుడు ఆ పంటను మనం జాగ్రత్త చేసుకోవాలి అన్న అంశాన్ని గురించి కరువు కాలంలో వాటిని వినియోగించుకోవాలి అన్న ఒక విషయాన్ని ఆ దేశంలో జరగబోతున్న ఆ యొక్క విపత్తుని గురించి ముందుగా రాజుగారికి తెలియజేశాడు. మరి తెలియజేసిన తర్వాత ఈ కల యొక్క భావం చెప్పేవాళ్ళు ఎవరూ కూడా లేరు అక్కడ. అందుచేత రాజుగారు మరి చింతాక్రాంతుడై మరి చాలా వికారం కలిగి బహుశా నిద్ర కూడా పట్టకపోయి ఉండొచ్చు. అసలు ఏంటి ఈ కల, ఎందుకు ఇలాగొచ్చింది, ఈ బలిసిన అందమైన ఆవుల్ని ఈ బక్క చిక్కిన ఆవులు ఎలా తినివేస్తాయి, దీనికి అర్థం ఏంటి, పుష్టిగా పుట్టిన వెన్నెలను ఈ యొక్క వేల వెన్నెలు మింగివేస్తాయి, వీటి అర్థం ఏంటని చాలా బాధ. ఎందుకంటే ఈ ఏదో జరగబోతుంది. ఆ దినాల్లో ఐగుప్తులోనున్న ప్రజల యొక్క నమ్మకం ఏంటంటే, కొన్ని కళల ద్వారా దేవుడు మాట్లాడతాడని, ఆ కళలు నెరవేరుతాయని వారి పూర్తి విశ్వాసం ఉంది. అందుచేతనే వారు కళలకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. కనుక ఈ కళ ఏంటి, ఇది తెలుసుకోవాలని మరి ఆ యొక్క శకునగాండలను, ఆ యొక్క ఆ స్థానంలో ఉన్న వారిని అందరినీ కూడా పిలిచినప్పుడు ఎవరు కూడా చెప్పలేని పరిస్థితి. అప్పుడు ఆయన బాధపడి కలత చెందుతున్నప్పుడు ఈ విషయం మొత్తం ఈ యొక్క ఆస్థానంలో రాజుగారి కోటలో ఉన్న వాళ్ళందరికీ తెలిసింది. మరి పానదాయకుడికి తెలియకుండా ఉంటుందా? పానదాయకుడికి తెలిసింది. ఆ తొమ్మిదవ వచనంలో అంటాడు, నా తప్పిదములను నేను జ్ఞాపకము చేసుకొనుచున్నాను అని రాజుగారితో చెప్పి, రాజా మా మీద నీవు కోపపడి నన్ను భక్ష్యకారుల అధిపతిని ఇరువురిని కలిసి ఆ యొక్క చెరసాలలో మమ్మల్ని ఉంచినప్పుడు ఒక రాత్రి మేము కలగన్నాము, కలలుగన్నాము. ఆ కలలను వివరించి ఒక హెబ్రీ పడుచువాడు అంటాడు పన్నెండవ వచనంలో. అక్కడ రాజ సం సంరక్షక సేనాధిపతి దాసుడై ఉండిన యొక్క హెబ్రీ పడుచువాడు మాతో కూడా ఉండెను అన్నాడు. ఆ మాట చూడండి, చాలా రాజ సంరక్షక సేనాధిపతికి దాసుడై ఉండిన అంటే సేనాధిపతికి ఆయన అసిస్టెంట్గా ఉన్నాడు. అక్కడ ఆ చెరసాలలో ఉన్న ఆ యొక్క అధికారికి అధిపతిగా ఉన్నాడు. అక్కడ కూడా ఉన్నత స్థాయిలోనే ఉన్నాడు ఆయన. ఆయనకి ఆయన మా యొక్క కళలు భావాలు వివరించి చెప్పాడు కనుక ఆ చెప్పినట్టుగానే జరిగింది. కాబట్టి ఆ మాట చక్కగా చెప్తాడు చూడండి పద్నాలుగు వచనంలో, ఫరో పదమూడవ వచనంలో, అతడు మాకు ఏ భావము తెలిపినో ఆయా భావముల చొప్పున జరిగెను. నా ఉద్యోగము నాకు మరలా ఇప్పించి భక్ష్యకారుని వేలాడదీయించినని ఫరోతో చెప్పగా అని జరిగిందంతా ఫరోకి చెప్పినప్పుడు ఫరోలో ఒక రకమైన ఆశ పుట్టింది. ఎందుకంటే అంతవరకు ఎంతో చింతతో, వేదనతో, దుఃఖంతో, మరి బాధతో ఉన్నాడు. అసలు ఏం జరగబోతుందో దేశానికి అని బాధతో ఉన్న సమయంలో ఈ యొక్క సమాచారం వినగానే, అది విన్నాక పద్నాలుగో వచనంలో మనం చూసినట్లయితే, ఫరో యోసేపును పిలువనంపెను. కాబట్టి చెరసాలలో నుండి అతన్ని త్వరగా రప్పించి అతడు క్షౌరము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చెను. ఫరో యొద్దకు వచ్చెను అని మనం సులువుగా చెప్పుకుంటున్నాం. కానీ ప్రియులారా, ఒక రాజు దగ్గర ఒక సామాన్య మానవుడు నుంచోవాలంటే అక్కడ చూడండి ఏ రీతిగా అయినా ఉన్నాడు. క్షౌరం చేయించుకొని మంచి బట్టలు ధరించుకొని మరి రాజుగారి దగ్గర మరి ఆయన నిలబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మనం గమనించి చూసినట్లయితే రాజుగారి దగ్గర వెళ్ళి నిలబడడం అనేది సామాన్యమైన పని కాదు.
అయితే ఇక్కడ మనం చూసినట్లయితే సామెతలు ఇరవై రెండు ఇరవై తొమ్మిదిలో చెప్తూ ఉన్నాడు, తన పనిలో నిపుణత గలవానిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుట ఎదుటనే నిలుచును అన్నాడు. తన పనిలో నిపుణత గలవాడు. తన పనిలో నిపుణత అంటే పోతీఫరు ఇంట్లో ఉన్న దగ్గర నుంచి కూడా నమ్మకంగా ఆయన పని చేస్తూ ఉన్నాడు. ఆయన చేసిన పని అంతా కూడా సఫలమవుతూ ఉంది. పోతీఫరు భార్య వలన చెరసాలకు వచ్చాడు, కానీ చెరసాలలో కూడా ఆ యొక్క చెరసాల అధిపతికి ఆయన మరి సహాయకరంగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడి నుంచి ప్రియులారా మరి ఇప్పుడు రాజుగారి దగ్గరికి వచ్చి నుంచున్నాడంటే మరి అతన పనిలో నిపుణత గలవానిని చూచితివా అంటున్నాడు. ఏ అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును అన్నాడు. కదండి, అల్పులైన వారి ఎదుట కాదంట, రాజుల ఎదుటనే నిలుచును అంటాడు. మరొక వచనం చూసినట్లయితే ప్రియులారా మత్తయి సువార్త పదో అధ్యాయము ఆ పద్దెనిమిదో వచనం చూసినట్లయితే అక్కడ కూడా చక్కటి మాట రాయబడి ఉంది. నా నిమిత్తము మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు అంటున్నాడు. ఆయన నిమిత్తము, ఆయన పని నిమిత్తము, ఆయన ప్రణాళిక నిమిత్తము, ఆయన చిత్త ప్రకారము ఆయన ఎన్నుకున్న వారిని, తర్వాత పని నిపుణత కలిగిన వారిని ఆయన ఎక్కడట రాజుల యొద్దకు యొద్దకు తేబడుదురు అంటున్నాడు. తేబడ్డాడా లేదా? తేబడ్డాడు. కాబట్టి ప్రియులారా గమనించవలసిందంటే చక్కటి చురుకైన వాడు, పనిలో నిపుణత గలవాడు, దేవునికి విధేయుడు, దేవుడు తన్ను ప్రేమిస్తూ తనకి తోడుగా ఉండి నడిపిస్తున్న విధానాన్ని చూసినప్పుడు మరి దేవుడు తలంచుకుంటే రాజుల దగ్గరే కాదు, ఎవరి మధ్యనైనా నిలబెట్టగలడు. బానిసత్వం అంతా పోయింది, చెరసాల అనుభవం పోయింది, అంతా కూడా ఇప్పుడు కొత్త బట్టలు వేసుకున్నాడు కదండి, క్షౌరం చేయించుకున్నాడు, రాజుగారు ఎదుట నుంచి ఉన్నాడు. ఎంత గొప్ప భాగ్యం అండి. కాబట్టి ప్రియులారా గమనించవలసింది ఏంటంటే ఆ రాజుగారి దగ్గరికి వచ్చినప్పుడు రాజుగారు ఏమంటున్నారో మనం చూద్దాం ప్రియులారా. ప్రియులారా మనం ఇప్పుడు గమనించండి, ఒక రాజు ఒక సామాన్యమైన మానవుడైన యోసేపుతో ఆయన గోడు, ఆయన కళ ఆయన వివరించుకుంటున్నాడు. ఎంత గొప్ప భాగ్యం అండి. చూడండి అక్కడ అంటున్నాడు కదా, ఫరో యోసేపుతో, నేను ఒక కలగంటిని, దాని భావమును తెలుపుగల గలవారెవరునూ లేరు. నీవు కల కలను విన్న ఎడల దాని భావమును తెలుపగలవని నిన్ను గూర్చి వింటిని అతనితో చెప్పినందు చెప్పినందుకు. అప్పుడు యోసేపు ఏమంటున్నాడో చూడండి, గొప్ప విషయం కదా. ఏమంటున్నాడో చూడండి. యోసేపు నా వలన కాదు, అంత మునుపు మరి ఆ యొక్క చెరసాలలో ఉన్నప్పుడు నేను కళలు భావాన్ని చెప్పాను అన్నట్టుగా జరిగాయి కదా, కాబట్టి నేను కళ్ళ భావాలు చెప్పగలని కాళ్ళు ఎగరేసినట్టుగా ఆయన గర్వించలేదు. అక్కడ ఆయన తగ్గింపు మనం చూస్తున్నాం. ఏమంటున్నాడు చూడండి, యోసేపు నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరం ఇచ్చినని ఫరోతో చెప్పాను. ఫరోతో ఏం చెప్పాడు? క్షేమకరమైన అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మనం గమనించి చూసినట్లయితే ఫరోకి క్షేమకరమైన సమాచారం అందించి, క్షేమకరమైన సమాచారాన్ని దేవుడే నీకు అందించి ఉన్నాడు అని చెప్పినప్పుడు నిజంగా ఎంత తగ్గింపు అక్కడ యోసేపులో కనబడుతుంది. ఒక రాజుగారి దగ్గర ఎవరైనా అలాగే తగ్గించి మాట్లాడు మాట్లాడక తప్పదు, రాజుగారు కదా. కాబట్టి ఏమాత్రం తేడా వచ్చినట్లుగా మనం మాట్లాడకూడదు. ఇక్కడ దేవుని ఘనపరిచాడు అక్కడ. అయ్యా దేవుడే ఈ యొక్క కలను మీకు తెలియజేసాడు అని చెప్పాడు. చెప్పిన తర్వాత పదిహేడు నుంచి ఇరవై నాలుగు వచ్చిన చూసినట్లయితే ఆ జరిగిన ఆ కలంతా వివరించి బోధించినట్లుగా మనం చూస్తాం. చూడండి, ఇరవై నాలుగో వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఏం చెప్తున్నాడు? ఈ పీల వెన్నెలు ఆ మంచి వెన్నెలను మృంగివేసెను. ఈ కలను జ్ఞానులు జ్ఞానులకు తెలియచెప్పి తిని కానీ దాని భావమును తెలియచెప్పగలవారెవరునూ లేరని అతనితో చెప్పెను. అందుకు యోసేపు, ఫరో కనిన కల ఒక్కటే, దేవుడు తాను చేయబోవుచున్న చేయబోవుచున్నది ఫరోకు తెలియజేసెను. ఆ ఏడు మంచి ఆవులు ఏడు సంవత్సరములు, ఏడు మంచి వెన్నులు ఏడు సంవత్సరములు. కల ఒక ఒకటే అంటే ఒకటే భావం సుమి. వాటి తరువాత చిక్కిపోయిన వికారమైన పైకి వచ్చిన ఏడు ఆవులు ఏడు సంవత్సరములు, తూర్పు గాలి చేత చెడిపోయిన ఏడు పీలవెన్నెలను కరువు గల ఏడు సంవత్సరములకు గుర్తుగా ఉంది అని చెప్పాడు.
ఫరో చెప్పిన కలంతటిని కూడా వివరించి అక్కడ చెప్పాడు. చెప్పిన ఆ తర్వాత అంటున్నాడు ఇరవై ఎనిమిదో వచనంలో, నేను ఫరోతో చెప్పిన మాట ఇదే, దేవుడు తాను చేయబోవుచున్నది ఫరోకు చూపించెను. ముప్పై రెండులో అంటాడు, ఈ కార్యమును దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది, ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును, అందుచేతనే ఆ కల ఫరోకు రెట్టింపబడెను అంటున్నాడు. ఇది మొదట ఏం చెప్తున్నాడు? దేవుడు తాను చేయబోవుచున్నది ఫరోకు తెలియజేసెను అని చెప్తూ ఉన్నాడు. ముప్పై రెండవ వచనంలో అంటున్నాడు, ఈ కార్యమును దేవుని వలన నిర్ణయింపబడింది, ఈ కార్యము దేవుడే యొక్క నిర్ణయించాడు, ఏ నిర్ణయించాడు. ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును, త్వరగా అది జరి జరిగించబోతూ ఉన్నాడు కనుక నీకు అది తెలియజేయడం జరిగింది అని చెప్తూ ఉన్నాడు. మరొక మాట మనం చూసినట్లయితే అక్కడ ముప్పై ఐదులో అంటాడు కదా పిల్లరా, ముప్పై ఐదులో అన్న మాట ఏంటంటే, రాబో ఈ మంచి సంవత్సరములలో దొరుకు ఆహారమంతయు సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణములలో ఆహారమునకై భద్రము చేయవలెను. కరువు చేత ఈ దేశము నశించిపోకుండా ఆ ఆహారము ఐగుప్తు దేశములో రాబోవు కరువు సంవత్సరముల ఏడింటికి ఆ దేశమందు సంగ్రహముగా నుండునని ఫరోతో చెప్పెను. ఆ మాట ఫరో దృష్టికి అతని సమస్త సేవకుల దృష్టికి యుక్త యుక్తమై ఉండెను గనుక అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మ గల మనుష్యుడు కనుగొనగలమా అని అనెను. మరియు ఫరో, దేవుడు ఇదంతయు నీకు తెలియపరచెను గనుక నీ వలె వివేక జ్ఞానములు గలవాడెవడునూ లేరు. నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను, నా ప్రజలందరూ నీకు విధేయులై యుందురు. సింహాసనం విషయములో మాత్రమే నేను నీకంటే పైవాడనై యుందునని యోసేపుతో చెప్పెను. మరియు మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించున్నానని యోసేపుతో చెప్పెను అంటున్నాడు. కల కల భావాన్ని చెప్పి ఈ యొక్క కరువు కాలంలో ఏ రీతిగా మనం దాచుకోవాలి, భద్రపరచాలి అనే విషయాన్ని కూడా ఒక రకమైన అడ్వైజ్ ఇచ్చాడు. రాజుగారికి అడ్వైజ్ ఇచ్చే స్థాయికి ఆయన వచ్చాడు. ఎందుకు? దేవుడు ఆ కళ కళ భావాన్ని చెప్పగలిగే జ్ఞానం దేవుడు ఇచ్చాడు.
The divine knowledge దేవుడు ఇచ్చినందువలన, ఈ దేవుడు ఇస్తే మనల్ని ఉన్నత స్థాయిలో మనల్ని ఆయన నిలబెడతాడు. ఆయన ఆయన యందు భయభక్తులు కలిగి, విధేయత కలిగి, నమ్రత కలిగి, మరి వాక్యానుసారంగా ఒక క్రమబద్ధీకరమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటే దేవుడు తప్పకుండా మనకి సాయం చేస్తాడు. ముప్పై ఎనిమిదో వచనంలో చూసినట్లయితే, నీవలే దేవుని ఆత్మ గలవారు ఎవరున్నారు అంటున్నాడు. ఎందుకంటే ఆ కళలు వివరించాడు. కళలు వివరించడం ఇది సామాన్యమైన పని కాదు. మనం చూసినట్లయితే ప్రియులారా, ఎందుచేత దేవుడు ఇక్కడ నలభై ఏడు నుంచి నలభై ఆ, తొమ్మిది వరకు మనం చూసినట్లయితే అక్కడ ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే ప్రియులారా, అక్కడ ఆ, సమృద్ధిగా పంట పండిన ఏడు సంవత్సరములలో భూమి బహు విరివిగా పండెను అంటాడు. ఆ, మనకి వెంటనే గుర్తుకొస్తుంది, కరువు కాలంలో ఆ, మరి ఈ యొక్క ఇస్సాకుకి ఆ, నూరంతల పంట పండింది. చాలా ఇరవై ఆరో అధ్యాయంలో అది కనుక చూస్తాం కదా. ఇక్కడ కూడా మనం చూసినట్లయితే దేవుడు తలంచుకుంటే ఎంత అండి, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, ఆ, సమృద్ధిని చేసే దేవుడు, మనకి ఏది కొదువు చేసే దేవుడు కాదు. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క ఆ, యోసేపు అధికారానికి వచ్చాడో ఆ సంవత్సరం పంట విపరీతంగా ఆ ఏడు సంవత్సరాలు కూడా పుష్కలంగా పంట పండిందండి. ఆ, కాబట్టి ప్రియులారా, కొంతమంది పరిపాలనకు వస్తే పంటలు పండవు అంటారు కదా. కానీ యోసేపు పరిపాలనకు వచ్చేసరికి, ఆయనకి అధికారం ఇచ్చేసరికి ఆ దేశంలో పంట పుష్కలంగా పండింది అంట. ఒక్కొక్కరు అధికారంలోకి వచ్చేసరికి అలా జరుగుద్దని కొందరు యొక్క కొందరు వారి యొక్క అభిప్రాయాన్ని వెల్లబుచ్చుతూ ఉంటారు. కాబట్టి ప్రియులారా గమనించి వచ్చినట్లయితే పుష్కలంగా పండింది అంటాడు. తర్వాత నలభై ఎనిమిదిలో అంటాడు, ఐగుప్తు దేశమందున్న ఏడు సంవత్సరములు ఆహారం అంతయు అతడు సమకూర్చి ఆయా పట్టణములలో దాన్ని నిల్వ చేసును అంటాడు. అంత చక్కటి సమకూర్చి అంటే అంత కలెక్ట్ చేసి కూడా ఆయా ప్రాంతాలలో, అంటే ఆయా డిస్ట్రిక్ట్స్ లెవెల్లో ఫుడ్ గోడౌన్స్ ఎలాగైతే మనకు ఉంటాయో మనం ఏర్పాటు చేశారో ఆ మాదిరిగా ఏర్పాటు చేసి అవి నిల్వలు నిల్వ ఉంచినట్లుగా మనం చూస్తున్నాం. ఆ, నలభై తొమ్మిది నలభై తొమ్మిదవ వచనంలో చూసినట్లయితే, యోసేపు సముద్రపు ఇసుక వలె అతి విస్తారముగా ధాన్యము పోగు చేసెను, కొలుచుటకు అసాధ్యమైన గనుక కొలుచుట మానివేసెను అన్నాడు. ఆ, మనం కొలవలేనంత సమృద్ధిగా దేవుడు పంట పండించాడండి. చూడండి ఎంత గొప్ప సంగతి. ఏడు సంవత్సరాలు వాటిని అన్నిటినీ పోగు చేసి ఫుడ్ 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 గుడౌన్స్లో ఉంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మరి యోసేపు ఎంత జ్ఞానం కలిగిన వాడో చూడండి. ఏ దైవ జ్ఞానం కలిగిన వాడు.
కాబట్టి ప్రియులారా, ఆ, అది మనం చూసాం నలభై తొమ్మిది వరకు. యాభై నుంచి యాభై రెండు చూసినట్లయితే ఆయన ఈ ఆత్మీయమైన ఎదుగుదలే కాదు, ఆత్మీయంగా ఫలించటమే కాదు, కానీ తను శారీరకంగా కూడా ఇద్దరు కుమారుల్ని కన పొందుకున్నట్లుగా ఆ, మనం చూస్తున్నాం. ఆ ఇద్దరు కుమారులు మనం చూసినట్లయితే పిల్లలు, మనష్షే తర్వాత ఎఫ్రాయిం అనే ఇద్దరు కుమారులు. మనష్షే అంటే ఆ, మరి పుట్టినోట్లు చూస్తే మరచుట అని చూస్తాం. అంటే తన యొక్క ఆ, దాస్యరికం నుంచి, అంటే ఒక దాసిగా అమ్- అమ్మబడ్డాడు పోతీఫర్కి. నాటి నుంచి ఆ అన్నదమ్ములు గోతులో వేశారు ఆయన, ఏ, ఇస్మాయిల్ కమ్మేశారు. ఆ స్థితి నుంచి ఈ స్థితి వరకు వచ్చాక ఆ యొక్క కష్టాలు, బాధలు అవన్నిటినీ కూడా మర్చిపోయినట్లుగా ఆయన ఆ కుమారుడికి ఆ పేరు పెట్టినట్లుగా మనం చూస్తున్నాం, మరచుట అని. తర్వాత రెండవ అని పేరు చూసినట్లయితే ఎఫ్రాయిము అని పేరు పెట్టారు. ఎఫ్రాయిము అంటే ఫలించుట. ఇక్కడ పుట్టినోట్లో అభివృద్ధి లేక ఫలము అంటే ఫలించుట అని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక మీదట ఇక ఆ, ఎక్క- ఎప్పుడైతే ప్రధాని అయ్యి ఉన్నాడో అక్కడి నుంచి ఆయన పంట కూడా బహుగా ఫలించింది. కాబట్టి ఆయనలో ఒక సమృద్ధి, ఒక ఫలభరితమైన జీవితాన్ని ఆయన చూడగలుగుతున్నాడు. కనుక తన యొక్క రెండో కుమారుడికి ఎఫ్రాయిము అని పేరు పెట్టాడు. ఆయన అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఉన్నతమైన స్థాయికి ఎదిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, కరువులో తన బిడ్డలకి ఏమాత్రము దేవుడు కొరత రానివ్వడు. ఎందుకంటే ప్రియులారా, మనం చూస్తున్నాం, అడవిలో సింహం పిల్లలు ఆకలి కొనొచ్చును కానీ దేవుడిని నమ్మిన ప్రజలకు ఏ, వారు ఆకలి కొనరు అని మనం కీర్తనలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తన బిడ్డలకి ఏమాత్రము కూడా ఆయన ఆకలి కొననివ్వడు అంట, అంటే సమృద్ధి కలుగు చేసేవాడు అంటూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ అందుకే మనం ఒక వచనం చూసినట్లయితే ఆ, కీర్తన ముప్పై మూడు పద్దెనిమిది పంతొమ్మిదిలో మనం చూసినట్లయితే అక్కడ ఏం మాట్లాడుతున్నాడు మనం చూద్దాం. కరువులో తన యందు భయభక్తులు గల వారిని సజీవులుగా ఉండుటకు ఆయన కృప నిలిచియుండును అంట. ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప నిలిచియుండును అంటున్నాడు. ఎందుకంటే సజీవులుగా ఉండులాగన ఈ కరువు వల్ల చనిపోవలసిన అవసరత అగత్యము లేదు. కరువు వచ్చిందని నయోమి వెళ్ళిపోయింది. కానీ అదే ఆ బెత్లెహేములో మరి బోయాజు ఉన్నాడు, బోయాజు వెళ్ళిపోలేదే.
కాబట్టి పిల్లరా, మనం గమనించి చూసినట్లయితే ఇక్కడ మరి ఆ ఆ కరువు కాలంలో కూడా దేవుడు కాపాడేవాడిగా ఉన్నాడు. మనం భయపడిపోయి పారిపోవలసిన పని ఎంత మాత్రము లేదు అని మనకి తేటగా అర్థమవుతూ ఉంది. అంతేకాదు మరొక మాట అంటూ ఉన్నాడు కీర్తన గ్రంథం ముప్పై ఏడులో పదిహేడు పంతొమ్మిదిలో అంటాడు కదా, నీతిమంతులకు యెహోవా సంరక్షకుడు అంటున్నాడు. సంరక్షకుడు అంటే నీతిమంతులకు ఆయన యెహోవా. మరి యోసేపు నీతిమంతుడు కదా, కాబట్టి ఆయన సంరక్షకుడు ఎవరు? దేవుడే. సంరక్షకుడు అంటే బాగోగులు చూసేవాడు, లోటుపాట్లు తీర్చేవాడు, ఆయన క్షేమము కోరేవాడు. అంతగా ఉన్న మనకి దేవుడు ఎంత గొప్ప దేవుడో చూడండి. ఆపత్కాలమందు సిగ్గునందరంట. ఎవరు? నీతిమంతుడు సిగ్గునందరు అంటున్నాడు. మరొక మాట, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు అంటాడు. లోకమంతా కరువు ఉన్నది కానీ తన బిడ్డల కట తృప్తిగా ఆయన ఆహారం దయచేసే దేవుడు. అవునంటారా కాదంటారా? ఒకసారి గమనించండి, ఏలియా కరువు కాలంలో కదండి, ఆ మూడు మూడు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు, ఆ మూడున్నర సంవత్సరాలు కూడా ఆయన పోషింపబడ్డాడు. కాకులు కాకోలములతో ఉదయము సాయంత్రము కూడా ఆహారం చేత పోషింపబడ్డాడు. కరువు కాలం అంతా కరువుతో నింపబడింది దేశం అంతా కూడా, ఎక్కడ కూడా ఏమీ లేదు. తన బిడ్డల్ని కరువులో కూడా ఆయన తృప్తిపరిచే దేవుడిగా కనబడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ యోసేపుని బట్టి ఆ ఆ యొక్క ఐగుప్తి దేశం అంతా కూడా దీవింపబడ్డది. అంతేకాదు, ఐగుప్తి చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ కూడా దీవింపబడ్డాయి. యోసేపు ఆ యొక్క దే ఐగుప్తికి పరిసర ప్రాంతాలకి ఆయన దీవింపబడి దీవిం దీవెనకరంగా ఉన్నాడు. యాభై మూడు నుంచి యాభై ఏడు వచనాలు కూడా మనం చివరిగా చూసినట్లయితే అక్కడ ఐగుప్తి దేశమందు సమృద్ధిగా పంట పండిన సంవత్సరములు గడిచిన తరువాత యోసేపు చెప్పిన ప్రకారము ఏడు కరువు సంవత్సరములు ఆరంభమాయను గాని ఐ ఐగుప్తు దేశం అంతటను ఆహారం ఉండెను అన్నాడు. ఏడు ఏదైతే ఆ యోసేపు చెప్పాడో ఆ చెప్పినట్లుగానే జరిగింది. ఏదైతే ఆ యొక్క ఆ చెరసాలలో ఆ యొక్క పానదాయకుడు భక్ష్యకారుడికి చెప్పాడో అది అట్లా అలాగే జరిగింది. అదే మాదిరి ఇక్కడ కూడా అలాగే జరిగింది. అప్పుడు ఆ చుట్టుపక్కల ప్రాంతాలందరూ ప్రజలందరూ కూడా వచ్చి ఐగుప్తు దేశమందంతటను కరువు వచ్చినప్పుడు ఆ దేశస్తులు ఆహారము కోసరము ఫరో ఫరోతో మొరపెట్టుకున్నది. అప్పుడు ఫరో, మీరు యోసేపునొద్దకు వెళ్ళి అతడు మీతో చెప్పినట్లు చేయుడని ఐగుప్తీయులందరితో చెప్పినాను. ఇంకా అధికారం ఆయనకి లేదు, యోసేపుకే దగ్గరికి పంపించినట్లుగా చూస్తున్నాం. ప్రజలందరూ యోసేపు దగ్గరికి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. ఆ, ముప్- యాభై ఏడవ వచనంలో చూసినట్లయితే, మరియు ఆ కరువు ప్ర- ప్రతి దేశమందు భారమైనందున సమస్త దేశస్థులు యోసేపు నొద్దకు ధాన్యము కొనుటకు ఐగుప్తునకు వచ్చిరి. అనేకులకు ఆయన ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ఒక విధంగా చెప్పాలంటే ఒక అన్నదాతగా ఉన్నాడు. అంతేకాదు, వారికి కరువులో మరి రక్షించిన రక్షకుడిగా కూడా ఉన్నాడని మనం గ్రహించవచ్చు. కాబట్టి ప్రియులారా, మరియు ఈ యొక్క కరువు కాలంలో ఆ చుట్టుపక్కల ఉన్న దేశాలన్నిటికీ కూడా ఆయన ఒక దీవెనకరంగా ఉన్నాడు. వారందరినీ కరువులో రక్షించిన వ్యక్తిగా ఉన్నాడు, రక్షకుడిగా ఉన్నాడు. అంతేకాదు అన్నదాతగా కూడా ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఈ యొక్క అధ్యాయం ద్వారా నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన దేవుడు మనకి తోడుగా ఉంటాడు. మన పట్ల ఆయన కలిగి ఉన్న ఆ ఉద్దేశాలను, సంకల్పాలను ఆయన తప్పకుండా నెరవేర్చే దేవుడు. అయితే మనము ఆయనకి లోబడి, ఆయనకి విధేయులమై, ఆయనకి ఇష్టలుగా మనం జీవన జీవించినంత కాలము కూడా ఆయన కృప మనల్ని విడిచిపోదు, ఆయన ప్రణాళిక మరి జరగక మానదు. కాబట్టి ప్రియులారా, మన పట్ల దేవుని చిత్తం ఏమై ఉన్నదో మనం గ్రహించి ఆ ప్రకారంగా మరి మనం ముందుకు సాగిపోదాం. అనేకులకు దీవెనకరంగా, దేవునికి మహిమకరంగాను మనం ఉండగలుగుతాం. కాబట్టి ఈ యొక్క అధ్యాయం ద్వారా మనం నేర్చుకోవాల్సిందంటే, మనం దీవింపబడి అనేకులకు దీవెనకరంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మనం ఈ యొక్క అధ్యాయం ద్వారా మనం మన కుటుంబాలు కూడా దీవింపబడాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. May God bless you all. Thank you very much.